Welcome to TPN Telugu 24 news channel. Nizamabad జిల్లా బాల్కొండ మండల కేంద్రంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు అబ్బగోని అశోక్ గౌడ్ మాట్లాడుతూ, డాక్టర్ కావాలనే లక్ష్యంతో ఎంతో కష్టపడి నీట్ పరీక్ష రాసినటువంటి విద్యార్థులకు వారి కలలకు గండి కొట్టారని అబ్బగోని అశోక్ గౌడ్ తీవ్రంగా విమర్శించారు.
నీట్ పరీక్షలో అవకతవకలు జరిగినాయని, తక్షణమే పరీక్షలను మళ్లీ నిర్వహించి అర్హత గల వారిని అవకాశం వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయాన్ని ప్రకటించాలని అబ్బగోని అశోక్ గౌడ్ డిమాండ్ చేశారు. నీట్ పరీక్ష పత్రాలు లీకేజీ జరగడం వల్ల అర్హత గల అభ్యర్థులు డాక్టర్లు కాకపోతే, ఎటువంటి అర్హతలు లేనటువంటి, వైద్యం మీద అవగాహన లేనటువంటి డాక్టర్లు సమాజంలోకి వచ్చినట్టయితే ప్రజలు వారి చేతిలో ప్రాణాలను పణంగా పెట్టి చికిత్స చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంటుందని, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల అర్హత గలవారు నీట్ పరీక్షను సాధించుకోలేకపోయారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం మళ్లీ నీట్ పరీక్ష నిర్వహించి పారదర్శకంగా చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని ఎడల నీట్ పరీక్ష రాసినటువంటి విద్యార్థులు మరియు వారి కుటుంబాలతో రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
భావితరాలకు ఉపయోగపడే విధంగా డాక్టర్లు రావాలని అందరూ ఆశిస్తూ ఉన్నారు. మరి అట్లాంటి విధంగా మరి ఎవరైతే పేపర్లు కొనుక్కొని ఈరోజు డాక్టర్లు అయితే, మరి ఆ డాక్టర్ల చేత ప్రజలకు ఎటువంటి ఉపయోగం ఉండదు. మరియు వాళ్ళ ద్వారానే ప్రాణ నష్టం అనేది భవిష్యత్ తరాలకు మంచి డాక్టర్లు రాకపోయినట్లయితే ప్రజలలో ఉన్నటువంటి డాక్టర్ల పైన నమ్మకం అనేది కోల్పోతారని ఈ సంఘటన గురించి నేను చెప్తా ఉన్నా. మరి అదేవిధంగా ఎవరైతే అర్హత కలిగిన వారు వాళ్ళ కలలు నెరవేర్చుకోవడానికి ఈరోజు నీట్ ఎగ్జామ్ రాయడానికి ఎంతోమంది రావడం జరిగింది. మరి వాళ్ళకు క్వాలిఫై మార్క్స్ మరి రావాలి కాబట్టి వాళ్ళైతే పేపర్లు లీకేజ్ జరగడం వల్ల వాళ్ళ ఆశలన్నీ అడియాసలైనాయని మేము తెలియజేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా దీనికి పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు తక్షణమే బాధ్యత మీరే మీరే తీసుకోవాలా, చొరవ తీసుకొని మళ్ళీ విద్యార్థులు ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళు ఖచ్చితంగా క్వాలిఫై ఉన్న వాళ్ళకి నీట్ ఎగ్జామ్లో భాగంగా మెడికల్ సీట్లు కేటాయించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మళ్ళీ ఎగ్జామ్ రాయించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం.